ఎక్కెను. మోషే ఆ కొండ మీదికి రేయింబవళ్ళు 40 దినములుండెను.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు తలలు పైకెత్తి నా వైపు చూస్తూ ఈ మాట వినాలి బిడ్డలారా. దేవుడు మోషేను సీనాయి కొండ మీదకి రమ్మని పిలిచాడు. ఇలా చూడాలి మీరు. ఇంకా అయ్యలారా చూస్తున్నారా? దేవుడు మోషేను కొండ మీదకి రమ్మని పిలిచారు. సీనాయి కొండ మీదకి రమ్మని దేవుడు మోషేను పిలిచిన తర్వాత అక్కడ 40 రోజులు పగలు రాత్రి ఉండిపోవాల్సి వస్తుందని మోషేకు తెలియదు. కానీ దేవుడికి తెలుసా తెలీదా? చెప్పాలి మీరు. అంటే 40 రోజుల వరకు మనోన్ని ఇక్కడ ఉంచాలి అనే ప్రణాళిక, ఆలోచన దేవునికి ఉందా లేదా? మరి ఆ ముక్క మోషే చెప్పాడా, నాన్న వత్తా వత్తా ఉన్న ఎనర్జీ డ్రింక్స్ తెచ్చుకో, డ్రై ఫ్రూట్స్ తెచ్చుకో, జోబులో వేసుకొని కొంచెం ప్రాణం వీక్ కనిపించడం 4 బాదం పిస్తాలు తిను, ఆ విధముగా నీ శరీరమును బలపరుచుకొనుము అని ఎందుకు చెప్పలేదు నాన్న దేవుడు? మొన్న ఒక పరిచర్యకి వెళితే అక్కడ ఒకడు జనాన కోసం ప్రార్థన చేయన్నాడు. ఏంటి విషయం అన్నాను. ఇప్పటికీ 210 రోజులైందే నా ఫాస్టింగ్లో ఉన్నాను. అమ్మ నాయనా, నా గుండె జారిపోయింది. 210 రోజులుగా ఫాస్టింగ్ ఉన్నావా? అమ్మో అమ్మో అమ్మో, అసలు నువ్వు నాకు చేయాలరా ప్రార్థన, నేను నీకు చేసేది అదే. నా బతుకులు అంత ఫాస్టింగ్ ఎప్పుడు నేను చేయలేదు, నీకు దండం పెడతాను. నేను నీ తల మీద చేసి ప్రార్థన చేసేది అర్హత లేదు, కానీ నీకుంది, నాకు చేయి. అనబాకన్నా నువ్వు చెయ్యి అన్నాడు. నేను చేయను, నాకు అర్హత లేనిది ఆడ చేసేదిరా అంటే ఆ పక్కన ఒకడు ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. ఏందిరా అన్న, అన్న జ్యూసులు జావలు తాగుతుంటాడన్నా, దేవుని కృపలో పెద్ద పెద్ద గ్లాసులు కొన్నాడంట 2-3. హైదరాబాద్ ఐకియాకి వెళ్ళి తెచ్చాడంట ఎంత ఇంతలో గ్లాసులు. రాగి జావ అందులో పోస్తేనండి ఏసు రక్తం ఏం చేయం, ఆషామాషికి అర లీటర్ పడుతుందంట. అది మధ్యాహ్నం అంట. ఉదయం పూట ఏ గ్లాస్ అయినటువంటి ఫ్రూట్ జ్యూస్ అంట, రాత్రులంట అదే గ్లాసుకు లస్సీ అంట. నేను అన్నాను 300 సంవత్సరాలు చేయొచ్చురా, ఇదేందిరా, పొద్దున్నేమో ఇంత పెద్ద ఫ్రూట్ జ్యూస్ అంట, మధ్యాహ్నం ఏమో రాగి జావంట, రాత్రికేమో లస్సీ అంట, అర కేజీ కొంచెం తక్కువ పెరుగు, ఆ మిగతా గ్యాప్ పంచుతారా?
నేను అన్నాను అరటిపండు ఇచ్చి తినరా అన్నాను. అమ్మా అమ్మో ఫాస్టింగ్ అన్నాడు వాడు. అరే అరటిపండు ఎట్టు కొరికితే ఫాస్టింగా, మిక్సీలో పెట్టి తిప్పితే కాదా? అంటే అరటిపండు ఎట్టు కొరికితే ఉపవాసం పోయినట్టే ఇక. అలాంటి అరటిపళ్ళు గత 200 దినములుగా ఎన్ని తినేశాడో దుర్మార్గుడు. దుర్మార్గుడు ఎందుకన్నాను? ఉపవాసం అని చెప్పి అట్ట చేస్తున్నాడు కాబట్టి. లేకపోతే నీ ఇష్టం, సర్వహక్కులు నీకున్నాయి, నేను ఎవడొద్దన్నాడు. మరి దొంగ పేరు వాడుకోవటం ఎందుకురా అంటే ఘన పదార్థాలు మాత్రమే తినవా, పంటికి పని చెప్పవా, ఇంజిన్ బీభత్సహ, అంటే దొంగ పనులు ఎవడు చేయమని చెప్పాడు రా? అననీయ సప్పీరాల్ని పేతురు కదా, ఆ సొమ్ము నీ వద్ద ఉన్నప్పుడు నీదే కదా, ఎవడు మొక్కుకోమన్నాడు, ఎవడికి మళ్ళీ పనికి మాలిన సోదర ఎందుకురా అని అన్నాడు. నేను తిన, నువ్వు ఫాస్ట్గా ఉండమని ఎవడు నీ ప్రాణం చేస్తున్నాడు? నువ్వు ఉండలేకపోతే తిను. దానికి మధ్యలో మళ్ళీ మైకులో గత 200 దినములుగా మరి ఉపవాసములు అంటే 200 దినములు ఉపవాసమా? ముగ్గురు నలుగురు మోషేలకు మించిపోయి ఉన్నావు కదరా నువ్వు. నీకేడ చేసేది నేను ప్రార్థన, నువ్వే చేయనాను, నేను మోకరించి అన్నట్టు అనబాకన్నా నువ్వు చెయ్యి. నేను అన్నాను నువ్వు అట్ట తిప్పలు తెచ్చుకోబాకు, నీ ఇష్టం. 2 రోజులు ఉండగలవా ఉండు, పోనీ 3 రోజులు ఉంటావా ఉండు, ఆ తర్వాత కడుపు నిండా తిను, మంచిగా ప్రార్థన చేసుకో. అంతేగాని ఉపవాసం అని అందరికీ చెప్పి అరటిపళ్ళు కమలకాయలను ఇంట్లో పెట్టుకొని సప్పుడు రాకుండా వాటిని జ్యూస్ తీసి నవిలే పని లేకుండా కడుపులో పోసి ఇట్లాంటి పనులు ఎందుకు నాన్న? ఈ దొంగ దొంగ పనులు చేయబాకండి. కనీసం ఈ 3 రోజులైనా ఒక్కల మాటల్లా దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ దేవుడు రా వచ్చి మా నోటికి అడ్డుపడ్డాడు నన్ను చూస్తున్నారు నన్ను. నేను ఎవరి నోటికి అడ్డుపడను, మీ తిండి మీ ఇష్టం, మీ కడుపు మీ ఇష్టం, కాకపోతే రెండు పోతాయని యేసుప్రభు చెప్పాడు. భోజనము కడుపు నిమిత్తము కడుపు, కానీ రెండు పోతాయని చెప్పాడు. నీ ఇష్టం. పోకుండా నిలబడి ఉండవలసింది ఆత్మ. దాన్ని ఏమన్నా చూడు, అది కూడా నీ ఆత్మే ఊరుకు ఉపకారం చేసిన ఫీలింగ్ ఇస్తున్నావు, దాన్ని కాపాడుకో. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఉపవాసం ఉంచాలి అని ఎవరు ఫిక్స్ అయ్యారు? దేవుడు ఫిక్స్ అయ్యాడు. మోషేకి చెప్పలా,
నా కుమారుడా, 40 దినాలు
ఉపవాసము కొరకై సీనాయికిరా అన్నాడా? నీతో మాట చెప్పాలన్నా కొండ మీదకి రా అన్నాడు. అది కూడా ఎక్కువ టైం. ఉదయమునకు సిద్ధపడి నీవు సీనాయి శిఖరమున నా సముఖముందు నిలువవలెను. అంతే, తెల్లారి పాటికి వచ్చేయలేక పెద్ద గ్యాప్ ఏమి ఇవ్వడు.
ఈ డ్రై ఫ్రూట్లు, ఎనర్జీ డ్రింకులు. మొన్న ఒకటి కూటానికి వెళ్తే ఒక గ్లాసులో పోసి ఎర్రగా ఉంది. అదేందిరా నాయనా, నాకు ఇట్లాంటి అలవాట్లు ఎవరా పాపిష్టి పనులు, దేవునికి స్తోత్రం అని చెప్పా. అని అంటాడు, అన్న ఎనర్జీ డ్రింక్ అన్న, నేను నాకు ఏ డ్రింకు ఎనర్జీ ఇవ్వక్కర్లేదురా, నీకు దండం పెడతానంటే ఇది బాగుంటుంది అన్నాడు. అమ్మ దూరం కూడా బాగుంటుందేంట్రా చిచ్చి, అట్టేం కాదన్నా ఇది మంచిదే. ఆడు కష్టపడి బలం వచ్చే ఆటలో మంచిది ఒకటి సెట్ చేసుకొచ్చాడు వెళ్ళి. మళ్ళీ దాని పేరు ఏంటంటే నీ కొరకే వెళ్ళారు అన్నాడు. నేను అన్నాను, నీ కోసం ఉపవాసం ఉంటాను నువ్వు మారు మనసు ముందు. అంటే 40 పగళ్ళు 40 రాత్రులు సీనాయి శిఖరాన మోషేను ఉంచాలని దేవుడు ఫిక్స్ అయ్యాడుగా ముందే. ఆ మాట బయలుపరిచాడా? చెప్పాలి గట్టిగా. ఇప్పుడు మీ ఆత్మీయ నాయకుడు, మీ ఆత్మీయ తండ్రి, మీ సంఘ కాపరి మీకు చెప్పకుండా మిమ్మల్ని ఉపవాసం పెట్టవచ్చా? అట్లెట్లా? అరే మాకు చెప్పాలండి, మేము సిద్ధపడాలి కదా. మేము మంచిగా మటన్ దమ్ బిర్యానీ వండుకొని వచ్చినాక నువ్వు ఫాస్టింగ్ అంటే ఎట్లా? వేస్ట్ చేయటం దేవుని చిత్తము కాదు. అమ్మమ్మమ్మమ్మ, ఏమి తెలియతే అట్లా ఉన్నాయిరా. మేమైతే పరిచర్య చేసిన దినాల్లో అట్లాంటి సమర్పణ కలిగి ఉన్నాం. సడన్గా ఏ దయ్యం పట్టిందనో ఏదైనా సమస్యను ఫోన్ వస్తే అయ్యగారు రే ఫాస్టింగ్ ఉన్నారా అంటే కమ్మగా వండుకొని నిన్న అవతల బారేసి ఎవరో ఒకరికి ఇచ్చేసి అట్లుండిపోయేవాళ్ళం. రెండో ప్రశ్న లేదు ఇంకా. అయ్యా రేపు ఉంటానయ్యా, సమస్య లేదు. ఇవాళ ఆల్రెడీ ఒకడు ఫాస్టింగ్లో ఉన్నాడు, రేపు నేను ఉంటానయ్యా, క్వశ్చన్ లేదు. ఒక మాట వినబడితే చాలు, పక్క నాన్న నువ్వు తీసుకెళ్తేనండి. బహుశా అప్పట్లో ఎన్ని రోజుల తర్వాత ఒక మంచి ఆహారం దొరికిందో. అలాంటి కరువు దినాల్లో మా సేవ ప్రారంభం చెప్తున్నాను మీకు నేను. ఒక కోడో ఒక మటన్ కర్రీయో తినాల్సిన పరిస్థితి ఎన్ని నాళ్ళకు వచ్చేదో, కరెక్ట్గా తిందాం ఈ పూట ఈ పనులను చేసుకుని ఈ పాటికే అయ్యగారు నాన్న ఫలానా చోట ఇట్లాంటి ఇబ్బంది ఉందంట, మీరు అందరూ ఫాస్టింగ్ ఉందంటే సరే అయ్యా, వెన్న తినేతికి ఎవరికొకరికి ఇచ్చేసి కూర్చోటమే ఇక ప్రియుల్లో. నేను మీకు చేసే మనం ఏంటంటే, నీకు ఆరోగ్యం ఉన్నప్పుడే భక్తిని అభ్యాసం చేయి. బలమంతా పోయాక అప్పుడు ఎడుతాం కదా, రాగాలు తీసి చెయ్యి, ఇప్పుడు చెయ్యి. 40 పగళ్ళు రాత్రులు సీనాయి కొండ దేవుడు మోషేకి చెప్పలేదు సరే, పోనీ తానేమైనా ఏర్పాటు చేశాడా? మాట్లాడరే. ఏమన్నా నట్స్ పెట్టాడా? జీడిపప్పు, బాదం, పిస్తా, పందెం కోడి పుంజుకు పెంచినట్టు ఇవన్నీ పెట్టాడా? దేవదూతల పరిచయం ఏర్పాటు చేసి ఆరారుగా లస్సీ ఇప్పించాడా? 40 పగళ్ళు రాత్రులు అట్లా ఉంచాడు సార్. దాన్ని అట్లా పెట్టి ఇప్పుడు అసలు పాయింట్ చెప్తాను వినండి. ఎందుకు ఉపవాసం పెట్టాడు?
మోషేను దేవుడు ఉపవాసంలో పెట్టాడు. మోషే ఉపవాసం ఉండాలి అనుకోలేదు, అసలు ఆ విషయం ఆయనకి తెలియదు. ఉపవాసం అనేది మోషే కనిపెట్టింది కాదు. ఇలా చేస్తే బాగుంటుందేమో అనే ఒక ఆలోచన మోషేకు రాలేదు. అంతకుముందు మోషేకు ముందు ఎవరు ఉపవాసాలు చేసిన చరిత్ర ఏమీ బైబిల్లో లేదు. వింటున్నారా? మొట్టమొదటి ఉపవాస వీరుడు మోషే. అయితే ఇట్లా ఉపవాసం చేయాలి అనే సంగతి మోషే కూడా తెలియదు. సడన్గా దేవుడు రమ్మని పిలిచాడు, వెళ్ళిపోయాడు కొండ మీదకి. అక్కడ దేవుడు అతను ఉపవాసంలో పెట్టేశాడు. ఎందుకు దేవుడు మోషేను ఉపవాసాల్లో పెట్టాడు అనేది మీరు ఆలోచించేస్తే కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్తగానండి. ఐగుప్తులో నుండి ప్రజలను విమోచించడానికి దేవుడు మోషేను ఉపవాసంలో పెట్టాడు అందామా? అంటే అప్పుడు అయిపోయింది విమోచన. పాయింట్ పట్టుకోండి. ఐగుప్తులో నుంచి అప్పటికి ఆల్రెడీ విమోచించేశాడు కదా. ఈ సీనాయి కొండ మీదకి నిర్గమ 24 వచ్చేపాటికి వాళ్ళు ఎప్పుడో విమోచన అయిపోయింది కదా. అందుకే ఉపవాసం పెట్టింది కాదు, అది ఆల్రెడీ అయిపోయింది. ఫరో వంటి కఠినమైన రాజు గారి మెడలు వంచడానికి దేవుడు ఫాస్టింగ్ పెట్టించాడు అందామా? అది కూడా అయిపోయింది, వాడు చచ్చిపోయాడు ఆల్రెడీ. అయ్యో ప్రియులారా, ఒక్క డెక్క కూడా విడవబడకుండా ప్రజలను విమోచించుటకు మోషే ఫాస్టింగ్ ఉన్నాడంటే అది కూడా అయిపోయింది ఆల్రెడీ. అయ్యో ఎర్ర సముద్రమును పాయలు చేయుటకే అద్భుతముల కొరకంటే అది కూడా అయిపోయింది ఆల్రెడీ. 30 లక్షల పైచిలుకు జనమును పోషించిన సామాన్య సంగతి కాదు. అందుకొరకు ఆకాశములు తెరవబడి మొన్న దిగి వచ్చినట్లుగా ఫాస్టింగ్ ఉన్నాడంటే అది కూడా అయిపోయింది ఆల్రెడీ. ఎడారిలో ఇంటి ప్రజల దాహమును తీర్చుటకు అందామంటే అది కూడా అయిపోయింది. ఒక్క పూట ఫాస్టింగ్ లేకుండానే బీభత్సమైన అద్భుతాలను జరిగిపోయినాయి. అవునా కాదా? మీరు సైలెంట్గా ఉంటే కుదరదకా. మీరు కాకుండా ఉపవాసం మాట్లాడండి పర్లేదు, కానీ ముఖం అంతా దిగాలకు పెట్టుకొని. ఈ అద్భుతాలన్నీ ఉపవాసములు చేయకుండానే దేవుడు తన మహాకృపను బట్టి శక్తిని బట్టి చేశాడా లేదా? ఏమయ్యా మోషే, ఇంతమందిని విమోచించాలంటే ఆశావాసకుండా ఇలా ఫాస్టింగ్ చేయి అనలేదే. సముద్రం చెలున్నట్లుగా నువ్వు ఫాస్టింగ్ అనలేదే. ఏ అద్భుతం కొరకు దేవుడు మోషేను ఉపవాసాలు పెట్టలా. కానీ ఎప్పుడు పెట్టాడు తెలుసా? నాన్నా, నేను మీ మధ్యలో ఉండాలనుకుంటున్నాను రా, నాకు ఒక మందిరం కట్టాలి, అది నీకు చూపిస్తాను రా అని అప్పుడు పెట్టాడు ఫాస్టింగ్లో. అంటే అద్భుతాల కొరకు ఉపవాసం మాట్లాడరే. అద్భుతాల కోసం ఉపవాసం, శత్రుపై జయం కోసం ఉపవాసం, సమస్యల నుండి విడుదల పొందడానికి ఉపవాసం.
మరి దేనికోసం తెలుసా ఉపవాసం? దేవుని మనస్సులో ఉన్న సేవ భూమి మీద జరిగించడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని మనస్సులో ఉన్న సేవే భూమి మీద జరిగించడానికి, పరలోక రాజ్యాన్ని భూమి మీద స్థాపించడానికి, దేవుని నివాసమును భూమి మీద నిర్మించడానికి, ఒక మహిమ కలిగిన ఆలయమును, కొత్త నిబంధన భాషలో ఒక మహిమ కలిగిన సంఘమును కట్టడానికి దేవుడు ఉపవాసాలు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Fasting was not required for miracles and signs and wonders, but it was meant for building the kingdom of God, building the temple of God, which is the church. సంఘ నిర్మాణం కొరకే, సంఘ నిర్మాణము కొరకే, సంఘ పరిపూర్ణత కొరకే, పెండ్లి కుమార్తె తయారీ కొరకే ఉపవాసాలు చేయాలి. దేవుని మనస్సులో ఉన్న సేవ నేర్చుకోవడానికి అనండి, దేవుడు నివసించు ఆలయాన్ని కట్టడానికి అనండి, దేవునికి పెండ్లి కుమార్తెగా సంఘమును తయారు చేయడానికి ఈ కడవరి దినములో ఉపవాసాలు అవసరమని దేవుడు నేర్పిస్తున్నాడు. దేవుని అసలు ఉపవాసం యొక్క ఉద్దేశం అది. తర్వాత కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ఉపవాసాలు ఉన్నారు, ఫలితాలు వచ్చాయి. వాటికి నేను వ్యతిరేకంగా చెప్పట్లేదు, కానీ ఆ పాయింట్ మీద స్టార్ట్ అవ్వలేదని చెప్తున్నాను మీకు నేను. కష్టం వస్తే, బాధ వస్తే ఫాస్టింగ్ ఉండడం తప్పని నేను అనడం లేదు. Don't get me wrong, నేను అలా అనడం లేదు. కానీ దాని మూలోద్దేశం అది కాదు. దేవుని మనసును తెలుసుకోవటానికే, దేవుని హృదయాన్ని అర్థం చేసుకోవటానికే, దేవుని మనసులో ఉన్న సేవ నేర్చుకోవటానికే, పరలోక రాజ్యాన్ని భూమి మీద స్థాపించడానికే, పరలోకంలో ఎలాంటి దేవాలయం ఉందో సేమ్ అదే భూమి మీద కట్టడానికి మనం ఫాస్టింగ్స్ ఉండాల్సి ఉంది. దేవుని కృపలో నాకు ప్రారంభం నుండి దేవుడు అభ్యాసాన్ని ఇచ్చాడు. తరచుగా ఉపవాసాలు, జాగరణలు చేశాను నా లైఫ్లో. కానీ ఎప్పుడు నా వ్యక్తిగత అవసరాల కోసమే నేను ఎక్కువగా ఫాస్టింగ్స్ ఉంటాను, నాకు పెద్ద గుర్తులేదు. ఎప్పుడు దేవుని రాజ్యం కోసం, సంఘ పరిపూర్ణత కోసం, నీ సేవ ఎలా చేయాలో నాకు నేర్పించు ప్రభువా అనే విషయం కొరకు దేవుని సన్నిధిలో సుదీర్ఘమైన ఉపవాసాలు చేశాను. ప్రతి సంవత్సరం కంపల్సరీగా 40 డేస్ చేసేవాడిని, ప్రతి సంవత్సరం కంపల్సరీగా 21 డేస్ చేసేవాడిని, ప్రతి సంవత్సరం కంపల్సరీగా 10 డేస్ చేసేవాడిని, ప్రతి నెల చివరి 3 రోజులు కంపల్సరీగా చేసేవాడిని. లెక్కేసుకుంటే ఒకసారి సంవత్సరములో 200 రోజులు వచ్చింది ఫాస్టింగ్. కంటిన్యూగా కాదు, ఒక 21 రోజులు చేస్తే ఒక వారం 10 రోజులు తిని, మళ్ళీ ఒక వారం రోజులు చేస్తే మళ్ళీ ఒక 10 రోజులు తిని, ఎట్టాకు ప్రతి నెల ప్రతి వారం శుక్ర శని ఫాస్టింగ్ ఉండేవాడిని. వారానికి 2 రోజులు చొప్పున 52 రోజులు, అదే 100 100 దాటేసి అవలీలగా ఒక 40 రోజులు ప్రతి సంవత్సరం జనవరి 21 డేస్, ప్రతి సంవత్సరం జూలైలో 5 డేస్, మధ్యలో 2 రోజులు, 3 రోజులు, ప్రతి నెల చివరి వారం వచ్చేసరికి ఆఖరి 3 రోజులు ఫాస్టింగ్తో కొత్త నెలలో అడుగు పెట్టేవాడిని. మాకు చిన్నప్పుడు సేవలు అలవాటు, సంవత్సరంలో ఆఖరి 3 రోజులు ఫాస్టింగ్ ఉండి కొత్త సంవత్సరంలోకి వెళ్ళేవాళ్ళం. విశ్వాసాలు అందరూ చేస్తారు కదా, సేవకుని కాబట్టి నేను ప్రతి నెల చివరి 3 రోజులు చేయాలి. నాకు నేను అట్ట ఫీల్ అయ్యా, తప్పు రైట్ నాకు తెలియదేక. విశ్వాసులందరూ నెలకి 3 రోజులు ఉన్నారు కదా, సంవత్సరానికి 3 రోజులు ఉన్నారు కదా, నేను నెలకి 3 రోజులు ఉండకపోతే నేను పాస్టర్ నెట్టయితా? వారికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావు అని అడిగడిగా వాళ్ళకంటే ఎక్కువ నేను చేయాలంటే నాకు నేనే ఫీల్ అయ్యి అట్ట మొదలెట్టా. శరీరం సహకరించినంతకాలం నడిచింది. షుగర్ ఫ్యాక్టరీ మొదలయ్యి తగ్గింది. దేవునికి స్తోత్రం. ఇప్పటికీ బొత్తిగా నాశనం అయిపోయి నాన్ స్టాప్గా ఏం తింటలేదు అనుకో, కానీ అప్పుడు రేంజ్ అయితే లేదు. ఏదో అప్పుడప్పుడు మరీ దుఃఖం కలిగి భారం కలిగి నాకు మీద నాకే సిగ్గేసేసి చిచ్చి అని బయటికి వెళ్ళి అందరిని తోసేసి గదిలో తలపేసి కూర్చుంటాను. మా పిల్లగాళ్ళకి ఆశ్చర్యం, హై షుగర్స్ ఉంటాయి నాకు, అయినా 7 గంటల ప్రార్థనలు జరుగుతుంటాయి మందిరంలో. ఐఎఫ్జీలో అప్పుడప్పుడు జరుగుతుంటాయి సుదీర్ఘంగా. నేను ఎప్పుడు మధ్యలో లేచి వాష్రూమ్కి వెళ్ళటం మీ లైఫ్లో ఎప్పుడు చూసారా? చిచ్చే ఎక్కి మోకరెత్తే ఈ కూటమి ఆశీర్వాదం ఇస్తేనే దిగాలేక. శరీరాన్ని అట్లా వంచాలంతే, దానికి ట్రైనింగ్ ఇవ్వాలంతే. ఎన్ని బాధలు, నోరు మూసుకో. ఏయ్ శరీరమా, నువ్వు అడిగిందల్లా నీకు ఇవ్వడానికి నీకు రుణస్తుని కాదు, నీ రుణం యేసే శిలువలో తీర్చేశాడు. నోరు మూసుకొని ఉండు. పనికి మళ్ళీ డిమాండ్లు చేస్తే ఈ బౌలుద్దని దాన్ని బెదరగొడతా ఉల్టా. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మొన్న అన్నాడు, అన్న నన్ను ఆర్డినేషన్ చేసే కూడా ఇదేందిరా ప్రయాణం ప్రార్థన చేయమన్నా సింపుల్గా చెప్పావు నువ్వు, ఇదేందిరా అంటే, అంటే చెయ్యి చాలు అన్నాడు వాడు. వామ్మోట కాదురా, కాస్త ప్రార్థన చేసుకోవాలి కదా అంటే. ఏంటి ఆర్డినేషన్ అంటే కనీసం ఒక రోజున ఉపవాసం ఉండాలి కదరా, ప్రార్థన చేయాలి కదా, ఏంది ఇంకా ఉపవాసాలు ఉంటున్నావా నువ్వు అన్నాడు. మరి ఒక్క రోజన్నా ఉండలేదా, మరింత దుర్మార్గం ఏంది, నన్ను తిండిపోతుడిగా మార్చావు. అప్పుడులాగా సుదీర్ఘంగా చేయలేకపోతున్నాను కానీ అప్పుడప్పుడు చేసుకుంటున్నాం కదరా, ఎంత పాపమైంది. ఏం పర్లేదులే, నువ్వు జీవితాన్ని సరిపడ చేసేసావు తిరే అన్నాడు. నేను అడిగాను, నువ్వు దేవదూతవా?
నువ్వు దేవుని ప్రతినిధివా? దేవుడు చెప్పి పంపాడా? బేతేలు దైవజనుని చంపేసినోడు నువ్వులాగా ఉన్నావురా, వెళ్ళిపో నువ్వు అన్నాను. నీ దండం పెడతాను పోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఒక్క మాట మీ మనసులో పెట్టగలిగితే చాలు. నేను ఏంటన్నమాట? అద్భుతాల కొరకు, సమస్యల కొరకు ఫాస్టింగ్ పరిచయం చేయబడలేదు. దేవుని మనస్సులో ఉన్న ఆ సేవ నేర్చుకోవటానికి, దేవుని రాజ్యాన్ని భూమిని స్థాపించడానికి ఉపవాసాలు బోధించబడ్డాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఫార్ములా దేవుడు నేర్పాడు కానీ తాను పాటించలేదా? పాటించాడుగా. బాప్తిసం పొందిన వెంటనే ఎక్కడికి వెళ్ళిపోయాడైనా? అరణ్యంలోకి వెళ్ళిపోయి అపవాది చేత శోధించబట్టకి 40 పగలు రాత్రులు సంపూర్ణ ఉపవాసం ఉండి ఆయన అప్పుడు బయటకు వచ్చి ఆయన ఆత్మ బలముతో గలిలయకి వెళ్ళి సేవ ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆయన రూల్స్ పెట్టడమే కాదు, పాటించాడు సార్. స్వయంగా తను దైవ కుమారుడయ్యుండి, మహాదేవుడయ్యుండి, పరలోకంలో భూలోకంలో సర్వాధికారము కలిగిన వాడయ్యుండి, పాప క్షమాపణ అధికారం కలిగిన వాడయ్యుండి, 12 ఏండ్ల వయసులోని శాస్త్రులకు వణుకు పుట్టించిన సంవాదం చేసిన వాడయ్యుండి, స్వయంగా తానే అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించిన వాగ్దేవుడయ్యుండి, ఇన్ని అయ్యుండి కూడా ఆయన మరలా ఫాస్టింగ్స్ చేసి సేవ స్టార్ట్ చేశాడు. కనుక దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటిస్తే అదే ఫాస్టింగు అనే సిద్ధాంతాన్ని యేసయ్య ఏం పెద్దగా సపోర్ట్ చేయలేదు. మా బిడ్డలు ఉపవాసాలు చేస్తారని చెప్పాడు. అన్నపానములు మానిన ఉపవాసం తాను చేసి చూపించాడు. కొత్త నిబంధన కాలంలో మనకు సార్వత్రిక సంఘానికి మాదిరిగా ఉంచిన పౌల పోస్తలుడను, బిడ్డలారా, పౌల పోస్తలుడను తరచుగా ఉపవాసాలతో జాగరణలతో సేవ చేసిన మాదిరి మన ముందు పెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. 10 రోజులు మేడగదిలో ఆదిమ సంఘం ఉపవాసాలు ఉన్నారు. దేనికోసం? దేనికోసం? పరిశుద్ధాత్మ నింపుదల కోసం. అపోస్తులు 13 అంతియోకీయలో ఉపవాసాలు ఉన్నారు. దేనికోసం? సేవకులు లేపబట్టం కోసం. పరిశుద్ధాత్మ నింపుదల కోసం ఫాస్టింగ్స్ జరగాలి. నెక్స్ట్ జనరేషన్ సేవకులు లేపట్టడం కోసం ఫాస్టింగ్స్ జరగాలి. అంత్యకాల ప్రత్యక్షతల కోసం యోహాను ఫాస్టింగ్స్లో గడిపాడు. పిల్లరా, మనం ఉపవాసం ఉండవలసిన మహిమాయుక్తమైన కారణాలు కొన్ని ఉన్నాయి. వాటి కోసం మనం తరచుగా ఉపవాసాలు జాగరణాలు చేయాలి. ఒకవేళ శరీర సంబంధంగా, లోకంగా, కుటుంబంగా నీకు ఏదైనా సవాలు, సమస్య, కష్టం వస్తే దాని మీద జయము పొందుటకు నువ్వు ఉపవాసమునుట తప్పు కాదు, అది వాక్య విరోధం కాదు. అలాగున అందరూ ఉపవాస ప్రార్థనలు చేసి ఎన్నో మేలులు పొందారు, అది లేఖన విరుద్ధం కాదు. కానీ దానికి మించి, దానికంటే ఎక్కువ దేవుని రాజ్య నిర్మాణం కొరకై, దేవుని మనసులో ఉన్న సేవ కొరకై, అంత్యకాల ప్రత్యక్షతల కొరకై, మనము జయ జీవితము కొరకై ఉపవాసాలు ప్రార్థనలు చేయాలని నేను దేవుని వాక్యం ద్వారా మనవి చేస్తున్నాను. ఇలాంటి ఉపవాసాలు చేద్దాం, ఈ కారణంతో ఉపవాసం చేద్దాం, నిజంగానే అన్నపానములు మనం ఉపవాసం చేద్దాం. దేవుడు ఆకలిపై దాహంపై మనకు జయమునిచ్చి విస్తారమైన ప్రార్థనాత్మ కుమ్మరించి మిగిలిన సమయమంతా ప్రార్థనలో పోరాడగలిగిన కృప నిశ్చయముగా దేవుడు మనకు అనుగ్రహించునుగాక.